ఈరోజు నాలుగు అంశాలు పరిష్కారం జరిగినాయి కదా వాళ్ళు ఇద్దరు కలిసి చేసినది ఏ ఒక్కటి పరిష్కారం జరగలేదు కదా టెలిమెట్ పెట్టలేకపోయారు ఆఫీసులు ఎక్కడ నిర్వహించాలో నిర్ణయించుకోలేకపోయారు లేకపోతే శ్రీశైలం ప్రాజెక్టులో రిపేర్స్ గురించి చర్చ జరగలేదు ఇవన్నీ వాయిదాలు పడుతూనే వస్తున్నాయి కదా ఈరోజు వీటికి పరిష్కారం దొరికింది కదా మిగతా సమస్యలకు కూడా ఏ విధంగా ముందుకెళ్లాలనో ఒక దారి అయితే వచ్చింది కదా ఇప్పుడు ఈ ఈ విషయాలను పరిష్కరించుకోవడానికి ఇక్కడ ఉన్నాం వీటిని జటిలం చేసుకోవడానికి లేము కొంతమందికి రాజకీయ ప్రయోజనం ఇమిడి ఉంది పొంచి ఉంది కాబట్టి వాళ్ళకి ఇట్లాంటి ఆతృత ఉంది ఇది ఎట్లయినా చెడిపోతే బాగుండు వీళ్ళు కలుసుకోకుంటే బాగుండు వీళ్ళు కొట్టుకుంటే బాగుండు దాంతో మేము రాజకీయంగా బతుకొస్తామని ఆ పక్కన కొందరు ఈ పక్కన కొందరు ఎదురు చూస్తున్నారు వాళ్ళని ఏం చేస్తాం జాలి పడతాం వాళ్ళకి పదేళ్ళు అవకాశం ఇచ్చారు పరిష్కరించలేదు సో వాళ్ళ తాపత్రయం వాళ్ళ బాధ మేము అర్థం చేసుకుంటాం అధికారం పోయిన దుఃఖంలో వాళ్ళు ఇట్లాంటివి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు వాళ్ళ కోసం లేము తెలంగాణ ప్రజలకు జవాబు ఇవ్వడానికికున్నాం పరిపాలన ఏ విధంగా చేయాలో మాకు తెలుసు సమస్యలను ఎలా పరిష్కరించాలో మాకు అవగాహన ఉంది వివాదాలు చెలరేగకుండా సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించడమే మా బాధ్యత ధన్యవాదాలు